దాదాపు అన్ని రాష్ట్రాల సీఎంలు తమ తమ రాష్ట్రాల్లో అభివృద్ధి జరగకపోవడానికి కారణం ఆర్థిక వనరులు సరిపోయేంతగా లేవు అని చెబుతూ ఉంటారు. కానీ వారు తీసుకునే నెల జీతాలు తెలిస్తే మాత్రం నోరెళ్లబెట్టక తప్పదు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మన దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లోనూ తెలంగాణ CM KCR జీతమే టాప్. ఆయన జీతం అక్షరాల నెలకు నాలుగు లక్షల ఇరవై ఒక్క వేలు. ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలకు కూడా నెలకు రెండు లక్షల యాభై వేలు జీతం. ఇక విభజనతో ఖజానా ఖాళీ అయిందని చెబుతున్న ఏపీ సీఎం చంద్రబాబు రెండు లక్షల నలభై వేలు పుచ్చుకుంటున్నారు. దేశంలో అధిక మొత్తంలో వేతనాలు తీసుకుంటున్న ముఖ్యమంత్రుల జాబితాలో బాబు మూడో స్థానంలో ఉన్నారు. ఏపీ ఎమ్మెల్యేలు కూడా లక్షా ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నారు. ఇకపోతే తమిళనాడు మాజీ సీఎం దివంగత Jayalalithaa ఒక్క రూపాయి తీసుకున్నగా పశ్చిమ బెంగాల్ దీదీ అసలు అది కూడా పుచ్చుకోవట్లేదట. ఇక uttarakhand CM రెండు లక్షల యాభై వేలు తీసుకుంటూ రెండో స్థానంలో ఉన్నారు. మధ్యప్రదేశ్ సీఎం రెండు లక్షలు, maharashtra cm రెండు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకుంటూ ఉండగా ఢిల్లీ సీఎం లక్షా ఇరవై వేలతో సరిపెట్టుకుంటున్నారు. మొత్తానికి అత్యధిక జీతం తీసుకుంటున్న జాబితాలో CM KCR రికార్డుకెక్కితే బెంగాల్ దీదీ మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సీఎంగా పనిచేస్తూ ఆదర్శంగా నిలిచారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.